Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మునిసిపాలిటీ పరిధిలోని తొమ్మిదవ వార్డు మోడల్ కాలనీ సమీపంలోని డంపింగ్ యార్డు గేటు బయటే చెత్తను పడేస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డు నుండి దుర్వాసన వస్తోందని, డంపింగ్ యార్డు వల్ల పిల్లలు అనారోగ్యం బారిన పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంతోనే గేటు బయటే చెత్త పడేస్తున్నారన్నారు. వర్షం పడితే డంపింగ్ యార్డు నుండి నీరు డీకేపల్లి చెరువుకు వెళ్తే అనేక అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉందన్నారు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సంబంధిత అధికారులు స్పందించి డంపింగ్ యార్డును వెంటనే తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఒక దినమా రెండు దినమా కుక్కులేరా, ఒక పది కుక్కులు వస్తుంది. చిన్నోళ్ళు ఎక్కడన్నా పోయేది? దీనికైనా ఓటు వేసేది? పోయకూడదు అంటే పోయకూడదు ఇక్కడ చెత్త కుక్కులు. లేదు గోడ పగల కొడతాం అంతదా. ఎవరు ఏం చేస్తారో చేయని, ఆగు కోర్టుకి వేస్తారో ఏని మేము పోతాము.
ఆయన రమ్మని చెప్పండి సార్, ఇక్కడ ఆయన రమ్మని చెప్పండి సార్.
మనిషి కుక్క అదం పట్టుకొని పోయక అవుతుంది,
ஒரு ஒரு ஆளே பேசுங்க.
పోయాక అవుతుంది. ఎంతసేపు పట్టుకొని ఎక్కు అవుతుంది? చిన్న పిల్లలంతా ముక్కుని అదం పట్టుకొని గరుపులా. అదే టౌన్ లైట్లు పోస్తే గమనుండారా? పోయకూడదు అంటే పోయకూడదు ఇక్కడ
பேசு, இன்னொரு ஆள் அப்படியே பேசு, டக்குன்னு எடுத்து.
కుక్కులు కడతామండ్రి, డిఎఫ్ పొటాషియం అంతా చేస్తామండి. ఈ చెత్త కుక్కలు చేసేకైనా ఎంత చేసిండేది? అదే టౌన్లో పోసింటే వాళ్ళు సేఫ్టీకి ఎట్లా చేసిండ్రా? పోయకూడదు అంటే పోయకూడదు ఇక్కడ.
ఎనీ టైం పోయేది వచ్చే చిన్నోళ్ళకి దారి ఇదే దారి, అదే మాకు పోయే దారి వేరే దారి లేదు. ఈ కుక్కలు పది కుక్కలు పోయిపోండాయి. మున్సిపల్ చిన్నోళ్ళు పోయేది వచ్చేది వాళ్ళ కుక్కలు చిన్నోళ్ళు బరికితే ఊరికే ఉంటుందా? వాళ్ళ వాళ్ళు ఏమయ్యేది? అదే సార్ వాళ్ళు ఇంటి ముందు జరిగి మాది అంటే సార్ ఊరికే ఉన్నట్రా? కాంపౌండ్ గడి కాంపౌండ్ లోగా పోసుకోవాలి చెత్త, బయట పోయే చెత్త పోయేది ఏం రా? ఆరు కాంపౌండ్ లోగా బయట వస్తామని చెత్త ఈ రోగం ఇంతలోకి బయట వచ్చింది, ఎవరు కండుకోలేదు చెప్తా ఉంటే జేసీ వస్తుంది, ఈ పొద్దు వస్తుంది, రేపు వస్తుంది అంటా ఉన్నారు. మాకు వేరే దావేరన్నా చూపించడం, మీరు ఆడన పోసుకోండి. మా ఊరికి దావే లేదు, యాభై ఇండ్లు ఉన్నాయి పలువురు కానీ ఇట్లా ఆ ఊరికి ఇదే దావా.
చెత్త కుప్పి మాదిరి పోయేస్తే ఏం సార్, మేము మీరు నైట్ పొగులు ఈ దావాలని పోయి ముక్కులు మూసి పెట్టుకోపోవాలా? ఇప్పుడే చిన్న వాళ్ళకి దీంట్లో పోతే జ్వరాలు అది ఇది వస్తుంది, ఎవరు భరించే? సార్కు మటుకు అంత మటుకు తెలిసేదా? చెత్త తోలుతారు, ఎన్ని లోడ్లు తోలుతారు నాటికి, ఎంత ఇస్తారు వాళ్ళకి, ఈ లోగా ఎంత పోతామంది, బయట ఎంత నిలుపుతామని వాళ్ళు చెప్పేదా తోలే వాళ్ళ? మాకు చెత్త ఈడ పోయేనట్లుంటే మేము అక్కడే బంద్ చేస్తాం, వాళ్ళు అక్కడే ఆడిన టౌన్లో ఆడిన పోసుకోపోయింది. వదిలే సమస్య మటుకానికి లేదు. ఎన్ని రోజులన్నా కనలే వాళ్ళు చెత్త టౌన్లో వాసన కొట్టుకొని పోయిందిలే.
స్టార్టింగ్ చేసినప్పుడే మేము తడకలు పెట్టినాము. ఏం చెప్పి ఒక లోడు వస్తానే మేము మిషన్లు పెడతాము, ఊర్లకంతా ఊరేలు ఇస్తాము, కాంప్లేషన్ ఇస్తాము, మీకంతా ఎరువులు ఇస్తాము అని చెప్పి ఇట్లా గోల్మాల్ చేసి ఇట్లా పోతున్నారు. హీరో కంపెనీ పెడతాము, ఆ కంపెనీ పెడతాము, ఇంకా ఏ కంపెనీనో లేదు, ఇట్లా చేస్తారు. ఎట్లా ఈడ చెత్త కుప్పే అవసరం లేదు. ఇట్లాగాన పోస్తే మేము ఆడే అంతా మొత్తం బంద్ బంద్ చేస్తాం.
రాళ్ళే వెళ్తా.
రాళ్ళేసి అడ్డు కడతాము. ఎవరు వస్తారో రాని, కోర్టుకి వేస్తారా, కొండిపోయి మూస్తారా, మూయిని, మేము పోతాం, మేము పోతాం అంతే.
మున్సిపాలిటీ చేరినాక ఇంత కార్యం అవుతా ఉండేది సార్. దానికి ముందు ఎవరు ఇట్లా చేయలేదు సార్. మున్సిపాలిటీ చేరినాక ఇదంతా జరుగుతూ ఉండేది. దానికి ముందు ఎవరు ఇట్లా చేయలేదు, చూడలేదు.
ఈ డ్రైవర్లను అడిగితే ఏం చేస్తారో చేసుకోండా, మేము పోసేది ఇట్లనే, అంత దౌర్జన్యమా?
అంత దౌర్జన్యం నడుస్తుంది ఇప్పుడు మున్సిపాలిటీ చేరినాక.
ఏమన్నాడు, ఏ నువ్వేం చేసుకుంటావు చేసుకో, మేము మీడే పోసేది అనేది ఇదంతా అవసరమా చెప్పు.
మున్సిపాలిటీ చేరి అన్ని ఊర్లకు రోడ్డు వేసిండారు, మా ఊరికి రోడ్డు ఉంది, మేము ఓటు వేసేలేదా
ఏమైనా కుక్కలు కిక్కలు కరిస్తే ఒక మనిషికి ఒక లక్ష రెండు లక్షలు అవుతుంది, మున్సిపాలిటీ భరిస్తుందా చెప్పు.
చెప్పు సార్. అన్ని ఇట్లు పోసి పెట్టింటే ఎట్లా మేము పోయేది వచ్చేది? అన్ని దినాలు రేయి పోగులు రావాలా?
లేదంతా మున్సిపాలిటీ మొత్తం ఎవరు నైట్లో వస్తాము, ఇక్కడ అగ్గిలు మండుతా ఉంటుంది, తూకే ఎవడన్నా గొంతు పిచ్చికాడు ఏడిస్తే ఎవరు దానికి పొరుపు చెప్పు.
ఆ ఇంట్లో భోజనం తినే కూడా లేదు సార్, అంట్లు వస్తుంది గబ్బు పొగ.
ఏ అంటే జన్మ ఏ ఆనందం నమ్ముడు ఇయ్యే.
ఎప్పుడు ఎలక్షన్ కోడ్ పడిందో అప్పటి నుంచి చాలా కేర్లెస్ అయిపోయింది. ఏం పట్టించుకోలేదు. ఏమన్నా మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారు చేసుకుంటా అంటారు. మేము డ్రైవర్లు చెప్పి చెప్పి చాలా అయిపోయింది. ఆడితే రివర్స్ మా మీదే వస్తున్నారు. ఎలక్షన్ ముందు బాగానే ఉండే, కోడ్ ఎప్పుడు పడిందో అప్పటి నుంచి అంత దౌర్జన్యం, అంత బయట వస్తుంది. మేము పిల్లలు వస్తాం పోతాం, పట్టి కుక్కలు తరం కూడా వస్తుంది. మందు కొట్టే వాళ్ళు రోడ్లనే కొట్టుకో కోసం తాతారు. ఏ వాళ్ళే ఏం చేయలేదు, మీరేం చేస్తారని మా పైన రివర్స్ వస్తారు. మేము ఎవరి దగ్గర చెప్పుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే అక్కడ పట్టించుకోవట్లేదు, కంప్లీట్ ఇస్తే అది పట్టించుకోవట్లేదు, అంతా తీసి పక్కన పారేస్తున్నారు పేపర్. ఇదేదో కొంచెం చూసుకోవాలి, సీరియస్ చేస్తేనే మాకు యాక్షన్ తీసుకుంటేనే మా వల్ల అయ్యేది, లేదా మేము ఏం చేయాలనో చేసుకుంటాం. ఇక్కడ బండి అయితే రానియం, ఇది మాకు క్లియర్ చేసి ఏదైనా లోపలే ఉండాలి, బయట రాకూడదు, అస్సలు రాకూడదు బయట. ఎలక్షన్ ముందు ఎట్లున్నా ఇప్పుడు అట్లే ఉంది. డంపింగ్ యార్డ్ పక్కా ఉండకూడదు ఇక్కడ. మెయిన్ పాయింట్ అదే మాది. డంపింగ్ మాకొద్దు, తీసేయండి.
లేదు ఆడోళ్ళే కొట్టుకొని గోడలు
వేపన్ బెల్ కాడ వేపన్ బెల్ అడివి ఫ్రీగానే ఉంది, కంగు ఉంది, నూలుకుంటే అంత ఫ్రీగా అక్కడ వేసుకోమని చెప్పండి.
అంతే,
ఏం ఘాట్ సెక్షనే కదా అది, ఇక్కడ ఎందుకు వేస్తున్నారు?
మొగాళ్ళు కూడా కొట్టేలే గోడలు.
టౌన్లో పిల్లలు రావాలా పోవాలి, స్కూల్ చిన్న చిన్న పిల్లలు పోతా ఉన్నారు వస్తున్నారు, కుక్కలు తరం వస్తారు. ఎవరు రెస్పాన్స్, ఎవరు చూస్తారు?
ప్రాబ్లము వచ్చేది అని చెప్తున్నారు. అప్పుడు అంతా వేసేసి అగ్గి పెడితే అగ్గి పొగ యాడికి పోతుంది, ఊరంతా సుడుతుంది, అంతా రోగాలే వచ్చేస్తారు. నీ వాన పడితే నీళ్ళంతా పోయి చెరువులో చేరుతుంది. ఎన్ని ఆవులు వస్తుంది చెరువుకి, అదంతా తాగేది ఆవులు. మనుషులు అదే నీళ్ళే తాగాల, ఆవులు అదే నీళ్ళే తాగాల. ఎట్లా బతుకుతారు జనాలు? ఎత్తుకుపోయి ఈ చెత్త అంతా కుప్పంలో ఉండే చెత్త అంతా ఈడెత్తుకొచ్చేస్తారు. కుప్పంలోనే వేసుకుంటే జనాలు బతుకుతారా చెప్పండి మీరే? ఆడే వేసుకోమని చెప్పండి సార్. ముందరగా ఆడ ఇది ఉంది కదా బస్ స్టాండ్, ఆడే వేసేయమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి ఎట్లుంటుంది, ఈడుండే వాళ్ళకి కూడా అట్లే ఉంటుంది. పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ పిల్లలు కాయలు వస్తే ఎవరు చూస్తారో? కుక్కలు పది కుక్కలు ఇరవై కుక్కలు వస్తాయి వరుసగా. ఆ చిన్నలు తెరుముకొని తిరిగితే కూడా ఎవరు ఉండేది ఇక్కడ. ఏమైనా జరిగితే కూడా ఈ మున్సిపాలిటీదే అన్ని.
ఇక్కడ పలవరేమంట నుంచి మాట్లాడుతున్నాము. యాక్చువల్లీ ఇక్కడ చూసినారంటే ఈ చెత్త కుండి చాలా రోజుల నుంచి ఉందండి. ఇది ఇబ్బంది చాలా. నేను ఆల్రెడీ చెప్పాను ముందే. చూస్తే ఇక్కడ చెరువు ఉంది, వర్షం పడ్డదంటే నీళ్లు వెళ్ళగా నేరుగా చెరువుకి వెళ్తుంది. ఇందువల్ల మాకు చాలా ఇబ్బంది అండి. ఇది స్టార్టింగ్ పెట్టేటప్పుడు చెప్పారు, మాకు వరాలు ఇస్తాము, యూరియా ఫ్యాక్టరీ వస్తుంది, అది ఇదని చెప్పి రోజు క్లీన్ చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు రాలేదు సార్. ఇది యాక్చువల్లీ చెప్పారు ఇక్కడ నుంచి లైట్ కూడా వేసిస్తాను, అన్నీ మీకు సౌకర్యాలు బాగుంటుందన్నారు. ఇప్పుడు చూస్తే చాలా ఇబ్బంది అండి. ఇది మంట పడితే నెల రోజులు మండుతుందండి. దీనివల్ల మాకు పొగ వస్తుంది, చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇది మేము చెప్పినాం ఆల్రెడీ, చెప్తే ఆల్రెడీ గోడ కూడా ఇరిగిపోయిందండి. మళ్ళీ వారికి రిలీజ్ చేసుకున్నారు, కట్టి కూడా ఇది క్లియర్ కాలేదండి. ఇప్పుడు నీళ్లు చెరువు మీద వాన పడిందంటే నేరుగా చెరువుకు నీళ్లు వెళ్తుందండి. ఇందువల్ల మాకు చాలా ఎఫెక్ట్ అవుతుందండి. ఇందువల్ల నీళ్లు కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దీని వచ్చి రెడీ చేసుకోవాలి సార్, లేదంటే మేము చాలా ఇబ్బంది చేస్తాము. ఇక్కడ వచ్చి చెత్తలు రాకూడదు, ఏదో ఒకటి రాకూడదు. లేకపోతే మీరు చేసేది ఉంటే బయట ఎక్కడైనా వేరే జాగాలో వేసుకోండి. ఇక్కడ చాలా ఇబ్బంది సార్, మాకు పోవడం రావడం చాలా ఇబ్బందిగా ఉందండి. దీనివల్ల చెప్తే ఏవో ఒక అధికారి పట్టించుకోవట్లేదండి. ఏమన్నా మాట్లాడితే మీరు ఏం చేస్తారో చేసుకుని అంటున్నారు. దీనివల్ల మీరు చూసుకోవాలండి.
మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేశారు.
చెప్పండి, మున్సిపల్ అన్ని కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదండి. ఇది చాలా ఇబ్బంది చేస్తున్నారు. దీనివల్ల మీకు ఏమవుతుందో చూసుకోండి అంటారు. ట్రాక్టర్ వాళ్ళు చెప్తున్నా ఏ నేను అట్లనే పోస్తాంటారా పోయి మీరు ఏం చేస్తారో చేసుకుంటున్నారు. ఇందువల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ దౌర్జన్యం ఏమో నాకు అసలు అర్థం కావట్లేదండి. ఇట్లా చేస్తున్నారు. ఆల్రెడీ మేము చాలాసార్లు చెప్పాము కంప్లైంట్ ఇది, కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదండి. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది సార్. ఇది దీనివల్ల మాకు నీళ్లు కూడా తాగడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా ఏ ఏ రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త వస్తున్నాయి, మాకు అసలు అర్థం కాదు. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి.
తాగే వాళ్ళు ఒక పది మంది ఉంటారు నా ఇక్కడ రోడ్లో వచ్చేకి ఆడోళ్ళు వచ్చేకి పోయేకి భయపడతారు.
చూసుకుని దీన్ని కొంచెం రెడీ చేసుకోవాలి సార్ మీరు. ఇక్కడ వద్దు, ఇక్కడ రావాలంటే చాలా ఇబ్బంది అండి మాకు. దీని
ముందు తాగే వాళ్ళు యాభై మంది వచ్చి
ఆ కూర్చుంటారు.
యాభై మంది ఉంటారు, డ్రింక్స్ కూడా చాలా తాగుతారండి. దీనివల్ల పట్టించుకుంటే ఎవరు పట్టించుకోరు సార్.
ఆ నైట్ సాయంత్రం ఆరు గంటలు అయిందంటే వచ్చేకి భయం ఈ రోడ్లో.
తాగడం కానీ ఇక్కడ ఉన్న బాటిల్ అన్నీ పగలగొట్టేస్తారు. మాకు వెళ్తూ ఉంటే కాళ్ళు కూడా గుచ్చుకునే పరిస్థితి ఉంటుందండి ఇక్కడ. మీరు చూసుకోవాలా సార్ దీన్ని. ఓకే, నమస్కారం.